కొడంగల్ కు నారాయణపేటకు నీళ్లు ఇవ్వాలన్న సదుద్దేశంతోనే పాలమూరు రంగారెడ్డిలో ఆ కెనాల్స్ ను ప్రతిపాదించినాము ఇలా నీళ్లు వద్దని మీరు కెనాల్స్ ను క్యాన్సిల్ చేస్తున్నారు కెనాల్స్ క్యాన్సిల్ చేసి ఆలస్యమై నీళ్లు వస్తావో రావో తెలియనటువంటి జూరాల మీద నుంచి మళ్ళీ లిఫ్ట్ చేస్తామంటున్నారు అసలు ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు దిగిపోతీపోతూ ఇచ్చినటువంటి జీవోనే పాలమూరు రంగారెడ్డి కోసం ఆనాడు ఇచ్చినటువంటి జీవో మేము ఆనాడే చెప్పినాం ఇది దగా ఒక మోసం ఉమ్మడి రాష్ట్రంలో పోతూ పోతూ మనకు వెలితి మిగిల్చడానికి దురుద్దేశపూర్వకంగా ఇచ్చిన జీవో ఇది ఒక పంచాయతీ కోసం అంటే భవిష్యత్తులో రాష్ట్రం అయినాక కూడా వీళ్ళు శ్రీశైలం దిక్కు రాకుండా ఉండడం కోసం ముందస్తుగానే ఆనాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాలమూరు రంగారెడ్డిని జూరాలకెళ్లి స్టార్ట్ చేయాలనేటువంటిది జీవో ఇచ్చినారు అంటే నీళ్లు తక్కువ ఉండేటువంటి చోట పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ను టేకప్ చేస్తే కింద ఉండేటువంటి రాష్ట్రం ఏర్పడినా సరే రెండు రాష్ట్రాలైనా సరే కింద ఉండేటువంటి దిగువన ఉండేటువంటి ప్రాంతాలకు నీటికి ఇబ్బంది ఉండదు ఈ దురుద్దేశంతోనే ఆనాటి కిరణ్ కుమార్ రెడ్డి గారు వారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో ఇచ్చింది అది ఇప్పుడు ఆ జీవోని ప్రామాణికంగా తీసుకొని తెలంగాణ వచ్చిన పదేండ్ల తర్వాత ఈ రోజు మీరు అక్కడ జూరాల మీద నుంచి మేము కెనాల్ తీసుకో లిఫ్ట్ చేసి నీళ్ళు ఇస్తామంటే అది కూడా లక్ష ఎకరాలకు నీళ్ళు మనం మనం తలపెట్టినటువంటి కెనాల్ ద్వారానే లక్ష మర ఎకరాలకు వస్తాయి నీళ్లు కొడంగల్కి వచ్చే నారాయణపేటకు వచ్చే సర్వం సిద్ధంగా ఉంది అన్ని సిద్ధంగా ఉన్నాయి నార్లాపూర్ కంప్లీట్ అయింది ఏదైనా కంప్లీట్ అయింది ఒట్టం కంప్లీట్ అయింది కరోనా కంప్లీట్ అయింది ఉద్దమాపూర్ దగ్గర దగ్గర పడ్డది సిస్టమ్ అంతా కూడా కరోనా దాకా నీళ్లు తెచ్చుకోవడానికి రెడీగా ఉంది ఇప్పుడు రేపు వానకాలంలో మోటార్లు ఆన్ చేస్తే ఈ రిజర్వాయర్లు అన్ని కరవైన వరకు నాలుగు రిజర్వాయర్లను నింపడానికి అవకాశం ఉంది ఆల్రెడీ నార్లాపూర్ రిజర్వార్ మేము ఇంపెండింగ్ స్టార్ట్ చేసినాం కాబట్టి అన్ని రిజర్వార్లను నింపుకోవడం మూలంగా మరో గొప్ప ప్రయోజనం ఏముంటుంది ఈ రిజర్వాయర్లు అన్ని కలిపితే నార్లాపూర్ ఏదుల ఒట్టెము కరవేణ ఉద్దండాపూర్ అన్ని కలిపితే యాభై పైగా టీఎంసీల నీటి సామర్థ్యం నిల్వ ఉంటుంది ఈ రిజర్వాయర్లన్నీ నింపుకుంటే అంటే కాలువల ద్వారా వాడే వాడంగా నీళ్లు రైతులు వాడే వాడుకోంగా సంవత్సరం పొడవులా ఆ రిజర్వాయర్లలో మనం నీళ్లను అట్లే నిల్వ ఉంచుకోవచ్చు యాభై టీఎంసీల పైచిల్ కు నిల్వ ఉంచుకుంటే పాలమూరు జిల్లాలో ఉపరితల సముద్రమే కదా పాలమూరు జిల్లా అంతా కూడా ఎంత భూగర్భజలం పెరుగుతుంది ఆ ఒత్తిడికి యాభై టీఎంసీల నీటి ఒత్తిడికి భూగర్భజలం ఎంత అమోఘంగా పెరుగుతుంది ఇప్పటికే చెరువుల ద్వారా కుట్టల ద్వారా రిజర్వ్ చిన్న చిన్న రిజర్వాయర్ల ద్వారా చెక్ డ్యాముల ద్వారా పాలమూరు జిల్లాలో భూగర్భజలం అద్భుతంగా పెరిగి వచ్చింది ఇదే యాభై టీఎంసీలు పాలమూరు రంగారెడ్డిలో ఉండేటువంటి రిజర్వాయర్స్ ద్వారా నీళ్లను నింపుకుంటే రేపు వచ్చే సీజన్లో అద్భుతంగా జలం పెరిగి మళ్ళా అదన పాయకట్టు కూడా వస్తుంది వినియోగంలోకి ఇన్ని సానుకూలతలు ఉండేటువంటి పాలమూరు రంగారెడ్డి ద్వారా కొడంగల్ నారాయణపెట్టుకు నీళ్ళు ఇవ్వాల్సింది పక్కకు పెట్టేసి ఇవాళ చూడాలకెళ్ళి నేను ఎత్తిపోస్తా కేసీఆర్ చేసింది బాగాలేదు నేను తెచ్చిందే మనగాంతరం అన్నట్లు ఇదే గొప్ప అన్నట్లు చాటేటువంటి ఒక ప్రయత్నం చేస్తే ఇది ప్రజల మీద భారము ప్రజలకు నష్టము నీళ్ళందవు రైతులు ఒక ప్రాంత రైతులు మరో ప్రాంత రైతులు ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి వాళ్ళు వివిధ ప్రాజెక్టుల కింద ఉండేటువంటి వాళ్ళు పరస్పరం అనుమానాలు పెరిగి బేషిజాలు పెరిగేటువంటి ఒక ప్రమాదం ఉంటుంది వైషమ్యాలు పెరిగే ప్రమాదం ఉంటుంది నీళ్ల కోసం దయచేసి దానికి ఆస్కారం ఇవ్వవద్దు అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం పునరాలోచన చేయండి మీరు అనవసరమైన పండుదలకు పోవద్దు అనవసరమైన జిద్దు అవసరం లేదు సారాంశం లేని తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో నీళ్లు రావాలి రైతాంగానికి నమ్మినీళ్ళు రావాలంటే అఖి అఖిలపక్ష సమావేశం పిలవండి మేము వస్తాం మా పార్టీ నుంచి రావాల్సిన వాళ్ళు వస్తారు అన్ని అన్నిపాట్ల నుంచి పిలుద్దాం నిష్ణాతులైన ఇంజనీర్లను పిలుద్దాం కాస్ట్ ఎక్స్పెండిచర్ను కూడా ఆ వేరియబుల్స్ అన్నింటిని కూడా డిస్కస్ చేద్దాం అందువల్ల మీరు తలపెట్టినటువంటిది ఇది పునరాలోచించమని తక్షణమే కర్ణాటక ప్రభుత్వం తలపెట్టినటువంటి ఆ ప్రాజెక్టును బరాజును ఆపమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం